కంటే ముందే ఈశాన్యానికి చేరుకున్న నైరుతి, ఏపీలో దంచి కొడుతున్న వర్షాలు. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో పరిస్థితులు అత్యంత అనుకూలంగా ఉండటంతో నైరుతి ఋతుపవనాలు కేరళ కంటే ముందుగానే ఈశాన్య రాష్ట్రాలను తాకుతాయని అంచనా వేస్తున్నారు. సో మనం చూసుకున్నట్లయితే నిన్న ఇవి మనం చూసుకుంటే బంగ్లాదేశ్ ఈశాన్య రాష్ట్రాల్లోకి వేగంగా ప్రవేశిస్తాయని భావిస్తున్నారు. ఈ నెల 27 నాటికి కేరళలోకి ప్రవేశిస్తాయని భారత వాతావరణ విభాగం ఇప్పటికే ప్రకటించగా 26 లోపే తాకే అవకాశం అయితే ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనిపై ఐఎండీ నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి అయితే ఉంది. మరోవైపు ఇకపై దక్షిణాది రాష్ట్రాల్లో మనం చూసుకుంటే వడగాళ్ళు వీచే అవకాశం లేనట్టే. ఉత్తరాదిలో ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో వడగాళ్ళు అయితే ప్రభావం ఉండనుంది. అక్కడ వడగాళ్ళు వీస్తే ఋతుపవనాలు మరింత చురుగ్గా కదిలే అవకాశం కూడా ఉందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ పడుతూ ఉన్నాయి కూడా. దీని ప్రభావంతో మనకి కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయి ఈరోజు మనకి. ఈరోజు మనం చూసుకుంటే ఇప్పుడు చెప్పిన అన్ని జిల్లాల్లో కూడా అతి భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి, ఆల్రెడీ పడుతున్నాయి అన్నమాట. భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఏపీని అయితే ముంచెత్తబోతున్న భారీ వర్షాలు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.